లావాదేవీలు నీకు తేడా వచ్చి ఈరోజు నువ్వు ఏదో గొప్పగా సంఘ సంస్కరణగా వచ్చి మాట్లాడుతున్నావు అంటే సిగ్గుపడాలి. దీనికి సమాధానం చెప్పు. ఈ హరి ప్రోటీన్ ఫుడ్స్ ఏంటి, ప్రోటీన్ ప్రోటీన్ ఫీడ్స్ అనేది ఈ కంపెనీ ఏంటి, దీని తతంగం ఏంటి అనేది. ఈరోజు ఆ విధంగా నువ్వు ఇచ్చినటువంటి పర్మిషన్లు, నువ్వు అనుబంధ పరిశ్రమని ఈ పరిశ్రమకు అనుబంధంగా పరిశ్రమను ప్రారంభించావు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో నువ్వు దీని మీద పోరాడేటటువంటి నైతిక హక్కు నీకు లేదు. అది నువ్వు నీ కొడుకు ప్రారంభించినటువంటి కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుకున్నారు. మరొకటి, ఈ కంపెనీ అసలు రన్ అవ్వలేదని చెప్తున్నావు. ఈ కరెంట్ బిల్లులు చూస్తుంటే ఐదు లక్షలు, నాలుగు లక్షలు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ తేతలి ఫ్యాక్టరీలో కరెంట్ బిల్లు అంటే కోర్టు స్టే ఉన్నా ఇంకొకటి ఉన్నా నువ్వు చీకటిగా దీన్ని రన్ రన్ అయ్యించే విధంగా నువ్వు సహకరించావా లేదా? ఈరోజు కరెంటు బిల్లులు ఏ విధంగా వచ్చినాయి ఇక్కడ? ఎంతంత కరెంటు బిల్లులు? సో దీనికి నువ్వు సమాధానం చెప్పు. సో ఈ విధంగా అక్కడ అన్నీ కూడా నువ్వు ప్రజల దృష్టిని మార్చడానికి ఈరోజు నువ్వేదో మరలా అడ్డం పెట్టుకుని ఈ నియోజకవర్గ ప్రజలు నీకు ఇక్కడ ఇప్పుడే ఇప్పటికే వాతలు పెట్టారు. అయినా సిగ్గు లేకుండా ఈరోజు నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు అంటే చాలా సిగ్గు చేయడని సందర్భంగా తెలియజేస్తున్నావు. నువ్వు ఇక్కడ ఉద్ధరించడానికి ఏమీ లేదు. ఇక్కడ ప్రజలు మాకు మమ్మల్ని ఆశీర్వదించారు. వారి సంక్షేమం కోసం వారి బాధ్యతలు మేము తీసుకుంటాం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఈ విషయాన్ని మా దృష్టికి వచ్చిన వెంటనే ఈరోజు ఏదైతే వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయని అధికారులు చెప్తున్నారంటున్నారు, దాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అలర్ట్ చేశారు. దీన్ని స్పష్ట.